హాయ్ ఫ్రెండ్స్, మీరు ఫోన్కు బానిసగా మారుతున్నారా? ప్రతి చిన్న పనికి ఫోన్ చూసుకోవడం, గంటల తరబడి స్క్రీన్ మీద టైం వృధా చేయడం అనుభవిస్తున్నారా? కుటుంబ సభ్యులు, మిత్రులతో గడపాల్సిన సమయాన్ని స్క్రీన్ ముందు గడుపుతున్నారా? ఇది మీ జీవన శైలిని పూర్తిగా మార్చేస్తుంది అని మీకు తెలుసా? మన అందరిలో కొంతమంది ఈ రోజుల్లో మొబైల్కు పూర్తిగా అడిక్ట్ అవుతున్నారు. ఉదయం నిద్ర లేవగానే ఫోన్ చూడటం, రాత్రి పడుకోబోయే వరకు ఫోన్ చేతిలో ఉండటం చాలా సాధారణమయ్యింది. ఫలితంగా మనం వ్యక్తిగత సంబంధాలు, ఉత్పాదకాలు, ఇంకా మానసిక ఆరోగ్యం మీద ఎలాంటి ప్రభావం చూపుతుందో కూడా గమనించడం లేదు. సో ఈ వీడియోలో ఏం చేస్తానంటే, మీరు ఫోన్ మీద పట్టు సాధించి మొబైల్ నుంచి దూరంగా ఉండడానికి అనుసరించాల్సిన అద్భుతమైన పద్ధతులను ఎగ్జాంపుల్స్తో సహా ప్రతి ఒక్కటి డీటెయిల్గా మీతో పంచుకుంటా. చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ కొట్టి ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కామెంట్ పెట్టండి. మరి ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో చేస్తూనే ఉంటా. వాటి నోటిఫికేషన్స్ అన్నీ మీకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఒకసారి సబ్స్క్రైబర్ అయి ఉన్న బెల్ బటన్ని ఆన్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. సో ఇక టాపిక్ని అయితే స్టార్ట్ చేద్దామా? Hi friends, welcome back to our channel ఓజివాల్, this is Ganesh. Mobile వ్యసనాన్ని అర్థం చేసుకోవడం. అసలు వ్యసనం అంటే ఏంటి? వ్యసనం అంటే అడిక్షన్. ఇంకా సింపుల్గా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఒక మనిషికి లేదా ఒక వస్తువుకు దగ్గర అవ్వడాన్ని అడిక్షన్, వ్యసనం అని అంటారు. అర్థమైంది కదా? ఇక డీటెయిల్గా పాయింట్లోకి వెళ్ళిపోదాం. Mobile addiction అనేది ఫోన్ మీద ఉన్న ఒక రకమైన అదుపు కోల్పోవడం. అంటే మనం ఫోన్ ముందు గడిపే సమయం అనవసరంగా ఎక్కువ అవుతుంది, మన పనులకు ఆటంకం కలిగిస్తుంది, మన అసలు జీవితానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలను వదిలిపెట్టి ఫోన్ మీద ఎక్కువ సమయం గడపడం అలవాటుగా మారుతుంది. మరి నేను చెప్తున్నావు వాటి లక్షణాలు ఏంటి, అవి ఎలా ఉంటాయి, అవి మేము ఎలా గుర్తించాలి అనే కదా డీటెయిల్గా చెప్తానని చెప్పాను కదా. కాస్త ఓపిక పట్టండి, డీటెయిల్గా చెప్తా. ఇప్పుడు చెప్పే ప్రతి పాయింట్ని రాసి పెట్టుకోండి లేదా గుర్తు పెట్టుకోండి. ఇవి మీలో ఉంటే ఖచ్చితంగా మీరు ఫోన్కి అడిక్ట్ అవుతున్నట్టు. ఓకే, గంటల తరబడి సోషల్ మీడియా యాప్స్ స్క్రోల్ చేయడం, ఫోన్ చేతిలో లేకపోతే అసహ్యంగా అనిపించడం, పాతిక సార్లు ఫోన్ తీసి ఏదో చూసి పెట్టడం, కుటుంబ సభ్యులతో ఉండే సమయం కూడా ఫోన్కు ప్రాధాన్యత ఇవ్వడం, మనం బయటికి వెళ్ళే సమయాల్లో కూడా ఫోన్ మన వెంట పెట్టుకుని వెళ్ళడం, మొబైల్కి వచ్చే ప్రతి మెసేజ్ అండ్ నోటిఫికేషన్ని చూసి వాటికి రిప్లై ఇవ్వడం, అనవసరమని తెలిసి ఎక్కువ సమయాన్ని ఫోన్కి కేటాయించడం, ఇలాంటివన్నీ మొబైల్ అడిక్షన్కి లక్షణాలు. ఇవి మీలో ఉంటే ఫోన్కి మీరు దగ్గర అవుతున్నారని గుర్తుంచుకోండి. ఫోన్ మనకు ఎలా అలవాటు పడేలా చేస్తుంది?
ఇక మొబైల్ అడిక్షన్కి లక్షణాలు చెప్పావు, అవి మాలో ఉన్నాయి, వీటిని ఎలా దూరం చేసుకోవాలి అని మీరు కామెంట్ చేయండి. అంతకంటే ముందు అసలు ఫోన్ మనకు ఎందుకు అలవాటు అవుతుందో తెలుసుకోవాలి కదా, మన బాధ్యత కదా. సో ఎందుకు అలవాటు అవుతుందో తెలుసుకుందాం, తర్వాత దాన్ని ఎలా దూరం చేయాలో కూడా తెలుసుకుందాం. సో మీకు షార్ట్గా సింపుల్గా అర్థమయ్యేలా చెప్తా. ఫోన్ మనకు అడిక్ట్ అవ్వడానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి డొపమైన్, మరోటి ఫోమో. డొపమైన్ ఏం చేస్తుందంటే ప్రతి నోటిఫికేషన్ మెసేజ్ల వల్ల మన మెదడులో డొపమైన్ విడుదలవుతుంది. ఇది ఒక తాత్కాలిక ఆనందాన్ని ఇచ్చే రసాయనం. ఇక ఫోమో, ఫోమో అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్. ఏదైనా ముఖ్యమైన సమాచారం లేదా ట్రెండింగ్ టాపిక్ మిస్ అవుతున్నామేమో అనే భయంతో ఫోన్ను వదిలిపెట్టకుండా ఉండేలా చేస్తుంది. మొబైల్ వ్యసనాన్ని అధిగమించే చిట్కాలు. ఇక మొత్తానికి మనం దేని గురించి అయితే వీడియోలోకి వచ్చామో అది పూర్తిగా తెలుసుకుంటాం. మొబైల్ని ఎలా దూరం చేసుకోవాలి. సో కింద చెప్పే ప్రతి ఒక్క టిప్ని ఫాలో అవ్వండి. ఫోన్కి ఖచ్చితంగా మీరు దూరం అవుతారు. దూరం అంటే పూర్తిగా ఫోన్ వాడకుండా ఉండేలా కాదు, ఎక్కువగా యూజ్ చేయకుండా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో గడుపుతూ ఫోన్ని యూజ్ చేస్తాం. ఫోన్కి ప్రాధాన్యత ఎక్కువగా ఇవ్వకుండా. టిప్ నెంబర్ వన్, సమస్యలను గుర్తించడం. మీ స్క్రీన్ టైంను ట్రాక్ చేయండి. ఈరోజు మీరు ఎంత సమయాన్ని ఫోన్ ముందు గడిపారో తెలుసుకోండి. డిజిటల్ వెల్బీయింగ్ యాప్స్ ఉపయోగించి మీరు గడిపిన సమయాన్ని రికార్డ్ చేయండి. ఉదాహరణకు మీరు ఒక రోజులో ఆరు గంటలు స్క్రీన్ టైం వాడుతున్నట్లయితే అందులో నాలుగు గంటలు అనవసరం అనిపించవచ్చు. సహజమైన హద్దులు ఏర్పరచుకోవడం. ప్రతి యాప్కి టైం లిమిట్ సెట్ చేయండి. ఉదాహరణకు ఇన్స్టాగ్రామ్కు రోజుకు కేవలం ముప్పై నిమిషాలు మాత్రమే వాడండి. ఇది నేను రోజు వాడుతూనే ఉంటాను, అందుకే మీకు చెప్తున్నా, చాలా బాగా వర్క్ అవుతుంది ఇవి. మీ ఇంట్లో ఫోన్ ఫ్రీ జోన్లు అమలు చేయండి. ఉదాహరణకు భోజన సమయాల్లో ఫోన్లు దూరంగా ఉంచడం, పడక గదిలోకి ఫోన్లు తీసుకెళ్ళకపోవడం, ఉదయం లేదా రాత్రి ఫోన్ చూడకుండా ఉండేందుకు అలారం మోడ్ పెట్టండి. నెంబర్ త్రీ, అలవాట్లను భర్తీ చేయండి. ఫోన్తో గడిపే సమయాన్ని ఆరోగ్యకరమైన పని లేదా హాబీలతో భర్తీ చేయండి. ఉదయం పుస్తకం చదవడం మొదలు పెట్టండి. డ్యాన్స్, మ్యూజిక్, పెయింటింగ్ వంటి కొత్త శృతి అభ్యాసాలను మొదలు పెట్టండి. కుటుంబ సభ్యులతో గడిపే సమయాన్ని పెంచుకోండి. నెంబర్ ఫోర్, ట్రిగర్లను తగ్గించండి. మీ ఫోన్కి వచ్చే నోటిఫికేషన్స్ని ఆఫ్ చేయండి. హోమ్ స్క్రీన్ క్లీన్ చేయండి. ముఖ్యమైన యాప్స్ మాత్రమే హోమ్ పేజీలో ఉంచుకోండి. అన్ఇన్స్టాల్ చేయండి. దేనికి ఉపయోగం లేని యాప్స్ని తొలగించండి. అండ్ నెంబర్ ఫైవ్, సహాయ పద్ధతులు మరియు tools. Digital wellbeing apps, Forest app ద్వారా మీరు పనిచేసే సమయాల్లో మొబైల్ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉం ఉండవచ్చు.
స్టే ఫోకస్ యాప్ ద్వారా ముఖ్యమైన పనులకు మాత్రమే మొబైల్ వాడడం సాధ్యమవుతుంది. పొమోడోరో టెక్నిక్, ఇరవై ఐదు నిమిషాల పాటు పూర్తిగా పనిపై దృష్టి పెట్టి ఐదు నిమిషాలు బ్రేక్ తీసుకోవడం వంటి టెక్నిక్లు ప్రాక్టీస్ చేయండి. అకౌంటబిలిటీ పార్ట్నర్, మీరు చేయాలనుకుంటున్న మార్పులను మద్దతు ఇస్తూ ఎవరైనా స్నేహితుడిని లేదా కుటుంబ సభ్యుడిని తీసుకోండి. ఇక చివరగా ఈ వీడియోలో చెప్పుకున్న అన్ని విషయాల గురించి డిస్కస్ చేద్దాం. మొదటగా సమస్యను అర్థం చేసుకోవాలి. ఫోన్ మనకు ఎందుకు అడిక్ట్ అవుతుందో తెలుసుకోవాలి. తర్వాతకు చిన్న చిన్న మార్పులతో హద్దులు పెట్టుకోవాలి. లైక్ ట్వంటీ మినిట్స్ ఇన్స్టాగ్రామ్, ఓ టెన్ minutes YouTube, ఇట్లా కొన్ని హద్దులు గీసుకోవాలి మనకు మనమే. అనవసరమైన అలవాట్లను ఆరోగ్యకరమైన హాబీలతో భర్తీ చేయాలి. మనకి లైక్స్ కొన్ని పనులు మనకు చేయ చేయకపోయినా నడవచ్చు, బట్ ఆ పనులను మనం మంచి అలవాట్లతో భర్తీ చేయాలి, అంటే పూర్తి చేయాలి. ఆ సమయాన్ని ఒక మంచి పనికి కేటాయించడం. సో నెక్స్ట్ టూల్స్, టెక్నిక్లను ఉపయోగించి మీ లక్ష్యానికి దగ్గర కావాలి. మన నోటిఫికేషన్స్, కొన్ని మన మొబైల్లో ఉండే కొన్ని ఇతర సాఫ్ట్వేర్స్ని యూజ్ చేసి మొబైల్ని ఆఫ్ చేసి మన లక్ష్యానికి మనం దగ్గరగా వెళ్ళాలి. ఇవన్నీ మీరు ఈరోజే మొదలు పెట్టండి. ఒక చిట్కాను వెంటనే అనుసరించండి. మీ ఈ ప్రయాణంలో ఎదుర్కొన్న అనుభవాలను కామెంట్లో పంచుకోండి. మరింత మోటివేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరుసటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. జై హింద్.